గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ సమస్త జగతాం రామం వినా కా గతిః, రామేణ ప్రతిహన్యతే కలిమలం రామాయ కార్యం నమః. అపి స్వర్ణమయీం లంకాం న మే లక్షణ రోచతే, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని రాముని యొక్క మాటను బట్టి మా దోన్పాల్ గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా ఎంతో గొప్ప సంకల్పం చేత శ్రీ జయ సీతారామచంద్ర స్వామి యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. మరి ఆ దేవాలయ ప్రతిష్ట కార్యక్రమంలో భాగంగా నిన్న సాయంకాలం నుంచి దేవతామూర్తుల ఊరేగింపు కార్యక్రమం అందరూ కూడా మహిళల మంగళారతుల చేత శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. ఈరోజు కార్యక్రమంలో భాగంగా శ్రీ మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనము, రక్షాసూత్ర ధారణ, ఆచార్య ఋత్విగ్వరణం మరియు వాస్తు హోమము, వాస్తు పర్యగ్నీకరణం, యాగశాల ప్రవేశము, అఖండ దీపారాధన, అంకురారోపణ, అగ్నిస్థాపన, వాస్తు క్షేత్రపాలక, సర్వతోభద్ర, నవగ్రహ, యోగిని, కర్కరి, మాతృక ఇత్యాది దేవతా స్థాపన, అగ్నిస్థాపన కార్యక్రమం అంతా కూడా ఈరోజు జరిగింది. మహిళలందరూ కూడా పవిత్ర జలాల చేత ఆ యొక్క అభిమంత్రించిన జలాలన్నీ కూడా ఆ దేవతామూర్తుల పైన ఉంచడం జరిగింది. ఈరోజు జలాదివాస కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ దేవాలయము చాలా విశేషమైంది. ఇంతకుముందు ఇక్కడ ఈ దోన్పాల్ గ్రామం లోపల చిన్నగా మూర్తులు అనేటివి, రామమూర్తులు అనేటివి ఉండేవి. ఇక్కడ రాముడు ఉన్నాడని భావించి గొప్ప సంకల్పం చేత ఇక్కడ దేవాలయం కట్టడం జరిగింది. మరియు రేపటి రోజు ధాన్యాదివాసం అనేది ఉంటుంది ఉదయం, మరియు సాయంకాలము ఫలపుష్ప శయ్యాదివాసం అనేది ఉంటుంది. సామూహిక కుంకుమార్చన ప్రతిరోజు కూడా, ఈరోజు, రేపు మరియు శ్రీరామనవమి రోజు యజ్ఞ కార్యక్రమాలు ఉంటాయి. శ్రీరామనవమి రోజు పీఠాధిపతుల చేత యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ అనేది ఉంటుంది. తర్వాత శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవంతోని ఈ కార్యక్రమం అనేది ముగుస్తుంది. కార్యక్రమాలన్నీ కూడా మరియు ఈ యొక్క దోన్పాల్ గ్రామ ప్రజలందరి చేత గ్రామ కమిటీ ఆధ్వర్యం లోపల అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. శుభమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు.